నమస్తే టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కు స్వాగతం కుప్పం జై జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా శాంతిపురం మండలం రెడ్లపల్లి గ్రామానికి చెందిన రూప గురువారం నామినేషన్ దాఖలు చేశారు ఈ సందర్భంగా ఆమె నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి శ్రీనివాసులకు అందజేశారు అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు తనకు ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు మీ ఇంటి బిడ్డగా ఆదరించి ప్రతి ఒక్కరూ తనని ఆశీర్వదించాలని ఆమె అభ్యర్థించారు ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలో జై భారత్ పార్టీ నేతలు మరియు తదితరులు పాల్గొన్నారు కుప్పం ప్రజలకు ముఖ్యంగా మహిళా సోదరి సోదరిమందుకు నా నమస్కారం నా పేరు కేరూప నేను ఎమ్మెస్సీ బిఎడ్ చేశాను నేను కుప్పం నియోజకవర్గం రెడ్లపల్లి గ్రామం శాంతిపురం మండలం కొలమడుగు పంచాయతీకి చెందిన అమ్మాయిని నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే చదువుకున్నాను ఇప్పుడు నేను జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుండి ఎమ్మెల్యే అభ్యర్థినిగా నామినేషన్ వేయడం జరిగింది మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించి ఆదరిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను